Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. నేటి నుంచి రైతు రుణమాఫీ ప్రక్రియ ప్రారంభం కానుంది. మొదటి దశలో సాయంత్రం నాలుగు గంటలకు లక్ష రూపాయల వరకు రుణాలు ఉన్న పదకొండు పాయింట్ నాలుగు రెండు లక్షల మంది రైతుల ఖాతాలో ప్రభుత్వం నేరుగా ఏడు వేల కోట్లు జమ చేయనుంది. ఇందుకు సంబంధించి వ్యవసాయ ఆర్థిక శాఖలు ఇప్పటికే ఏర్పాట్లను పూర్తి చేశాయి. వ్యవసాయ శాఖ కార్యాలయంలో అధికారులు ట్రయల్ను కూడా నిర్వహించారు. ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు రుణమాఫీకి గడువు విధించిన ప్రభుత్వం ప్రక్రియ పూర్తి కాగానే రైతుల వేదికల వద్ద వ్యవసాయం దండగ కాదు పండగల సంబరాలు నిర్వహించాలని నిర్ణయించింది. రుణమాఫీ నిధులను విడుదల చేసిన అనంతరం సీఎం రేవంత్ రెడ్డి ఆన్లైన్ ద్వారా రైతులతో మాట్లాడనున్నారు. అనంతరం రైతు వేదికలో ఎమ్మెల్యేలు, స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి వేడుకలు నిర్వహిస్తారు. ఇందుకు సంబంధించి స్థానిక అధికారులు ఇప్పటికే ఏర్పాట్లను పూర్తి చేశారు. ప్రతి గ్రామం నుంచి రైతులను తరలించేందుకు ఏర్పాట్లు చేశారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఆయా నియోజకవర్గాలు రుణమాఫీ ప్రచారంలో పాల్గొంటారు.